Hi viewers, welcome to aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. మసాజ్ సెంటర్లో అర్ధనగ్నంగా దొరికిన వైసీపీ నేత. విషయం ఏంటి అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందనుకుంటున్నారు కదా, ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఇలాంటి కథల కోసమే కదా చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో దానికి తగినట్టుగా వైసీపీ నేతలు ఒకదాని తర్వాత ఒక దాంట్లో దొరుకుతూనే ఉన్నారు. సో ఇప్పుడు విషయం ఏంటి అంటే స్పా స్పా అంటే తెలియదేం కాదు, మసాజ్ సెంటరు. పేరుకే మసాజ్, కానీ లోపల ఏమేమి జరుగుతాయో చాలామందికి తెలుసు. ఇప్పుడు ఇట్లాంటిదే ఒంగోలు, ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో జరిగింది. విషయం ఏంటి అంటే ఇది జరిగి నాలుగు రోజులు అవుతుంది. ఈ ఘటన చాలా లేటుగా వెలుగులోకి వచ్చింది. అసలు విషయం ఏంటి అంటే balineni srinivasa reddy గారు మాజీ మంత్రి, జిల్లాలోనే మంచి పట్టున్న వ్యక్తి, పేరున్న వ్యక్తి. అటువంటి బాలినేని గారు అనేక రకాలైన ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఏంటి అంటే ఇదిగో భూ కబ్జాలు, అక్రమాస్తులు, అవినీతులు, అవి ఇవి అని చెప్పేసి. వాటితో పాటు ఇప్పుడు ఆయన కొడుకైనటువంటి praneeth reddy, ఆ praneeth రెడ్డికి ప్రధాన అనుచరుడైన pratap reddy. సో ఈ pratap reddy ఒక మసాజ్ సెంటర్లో అర్ధనగ్నంగా మంచం మీద పోలీసులు దాడి చేస్తూ ఉండగా దొరికిపోయారు. సో రైడ్కి వెళ్తారు కదా, రైడ్కి వెళ్ళినప్పుడు మొన్న నాలుగు రోజుల క్రితం పదహారు స్పా సెంటర్ల మీద రైడ్ చేశారట. సో అందులో ఒక స్పా సెంటర్లో ఈ pratap reddy అనే వ్యక్తి దొరకటం. విషయం ఏంటి అంటే రెడ్ హ్యాండెడ్గా మంచం మీద అర్ధనగ్నంగా దొరికితే, ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ప్రభుత్వం మారి నలభై ఐదు రోజులు అవుతుంది కదా, కానీ వైసీపీకి వీర విధేయులుగా ఉన్నటువంటి పోలీసులు మాత్రం ఇంకా ఉన్నారు అన్నట్లుగానే ఇప్పుడు జరిగిన ఘటన ఘటనను బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఏంటంటే తాలూకా పోలీస్ స్టేషన్కి సంబంధించిన పోలీసులు ఏదైతే ఈ యొక్క రైడ్కి వెళ్ళారో, వెళ్ళిన క్రమంలో అతను దొరకగానే అతను ఇమీడియట్గా పోలీసుల కాళ్ళ మీద పడతాం, తప్పైపోయింది క్షమించండి అది ఇది అని చెప్పేసి ప్రాధేయపడ్డాడంట. సో అయితే ఒక పోలీస్ అధికారి ఇమీడియట్గా నువ్వు బట్టలు వేసుకో అని చెప్పేసి ఆయన బయట నుంచి చూసుకుంటే ఎవరు రాకుండానే బట్టలు వేసుకున్న తర్వాత ఆయన్ని అక్కడి నుంచి తప్పించే ప్రయత్నం. ఇది చూసారా ఎంత ఆశ్చర్యకరమైన విషయము. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే ఆ pratap రెడ్డిని తప్పించారు. తప్పించిన తర్వాత ఇంకొంతమందిని అయితే మాత్రం పట్టుకున్నారు. పట్టుకొని దీనికి ఒక స్టోరీ వెళ్ళారు. ఆ స్టోరీ ఏంటంటే ఇదిగో మేము వచ్చాము, ఆ pratap reddy అనే వ్యక్తిని పట్టుకోబోయేసరికి అతను తప్పించుకొని పారిపోయాడు అని చెప్పేసి ఈ స్టోరీ వెళ్ళారనమాట. సో ఇప్పుడు ఇతను కాకుండా మిగతా వారు దొరికారు కదా, వారందరిని తీసుకెళ్ళి కేసు ఫైల్ చేశారు. సో అదేమిటి అంటే అతను ఎస్కేప్ అయ్యాడు అని అంటున్నారు. సో దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి, అసలు ఈ praneeth రెడ్డికి అనుచరుడుగా, ప్రధాన అనుచరుడుగా pratap reddy వ్యవహరించారట. praneeth reddy అంటే అదే balineni srinivasa reddy గారి తనయుడు. సో ఆయనకి మొన్న పద్ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ప్రధాన అనుచరుడిగా ఉంటూ అన్ని విషయాలు ఆయనే చూసుకున్నారంట ప్రతాప్ రెడ్డి గారు. సో ఆ ప్రతాప్ రెడ్డి గారు ఇప్పుడు విషయం ఏంటి అంటే మరి ఇమీడియట్గా కాళ్ళ మీద ఆదాయపడతాం కానీ ఎందుకు జరిగింది అని అంటే ఖచ్చితంగా వాళ్ళ పేర్లు బయటకు వస్తాయి. బయటకు వచ్చాయంటే వేరే వేరే వాటిల్లో వస్తే వేరు. ఇక్కడ ఈ యొక్క అర్ధనగ్నంగా కనపడతాం, పైగా స్పా సెంటర్లో అని అనేసరికి ఇక ఆటోమేటిక్గా పరువు పోయింది కదా. మరి ఇది పరిస్థితి.
Take video. Take video. C గారు పక్కన మాట. సి గారు సత్య ఫ్రెండ్, సత్య ఫ్రెండ్ సి గారు పక్కన మాట.
సో దీన్ని బట్టి అధికారంలో ఉన్నా లేకున్నా వైసీపీ నాయకులకు మాత్రం ఎక్కడా డోకా లేదు. ఇంకా ఆ పోలీసులు చాలా వరకు కూడా ఆ విధంగా వైసీపీ వాళ్ళకి ఫేవర్గానే వ్యవహరిస్తున్నారు అన్నట్లుగా ప్రత్యక్ష సాక్ష్యంగా ఇప్పుడు ఈ ఘటనను బట్టి అర్థం చేసుకోవచ్చు. మరి ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు కూటమి నేతలు లేదా పోలీస్ అధికారులు ఈ విధంగా ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం ఉన్నా లేకపోయినా సరే ఏదైనా అపోజిషన్ పార్టీ కాబట్టి ఆ విధంగా వాళ్ళకి ఇంకా చేస్తున్నారు అంటే ఇక అధికారంలో ఉండగా ఏ రకంగా వ్యవహరించారో చూడండి. ఇదే ప్రణీత్ రెడ్డికి ప్రధాన అనుచరుడు కాబట్టి ప్రతాప్ రెడ్డికి కూడా పోలీసులు చాలా వీర విధేయులుగా ఉండేవారట. ఏది వాళ్ళ అధికారంలో ఉండగా. సరే అధికారంలో ఉండగా అంటే ఇక అంతా మందే కాబట్టి సరిపోతుంది. ఇప్పుడు ప్రతిపక్షంలో ప్రతిపక్షం హోదా లేకపోయినా సరే అపోజిషన్లోకి వచ్చిన ఓడిపోయిన తర్వాత కూడా ఈ రకంగా పోనీ balineni srinivasa reddy గారు అన్నా కనీసం ఎమ్మెల్యే గెలుపొందారా? అది కూడా లేదు. అక్కడ balineni srinivasa reddy గారు ఓడిపోయారు. మరి అయినా కానీ ఓడిపోయినా కానీ వాళ్ళ హవా కొనసాగుతుంది అంటే ఏ రకంగా పోలీసుల పైన ప్రభావం చూపించారో వాళ్ళ అధికారంలో ఉండగా అర్థం చేసుకోవచ్చు. సో ఇలా ఒకటి కాదు రెండు కాదు వైసీపీ నాయకుల మీద ఒక అనేక రకాలైన ఆరోపణలు ఇప్పుడు డైరెక్ట్గా దొరికినాయి. దొరికినా కానీ ఈ విధంగా తప్పించే ప్రయత్నం చేశారు అంటే ఆ ఫుటేజ్లు అవన్నీ కూడా తర్వాత వెలుగులోకి వచ్చాయి. ఇక వెలుగులోకి రాకపోతే అంతే సంగతి. సో అదేమిటి అంటే ఇక రెండు రోజులు పోయింది అనుకోండి, అసలు ఇప్పుడు ఆ ఫుటేజ్లు అవేమి లభించకపోతే అసలు ఈ వార్తే బయటకు వచ్చేది కాదు. ఇక ఆ వార్త బయటకు రాకపోతే ఏమైతే వారం పది రోజులకి అబ్బా అంతా సర్దుమణిగిపోయిందిలే అని చెప్పేసి మరలా మామూలుగానే ఉంటారు. సో అటువంటిది ఇప్పుడు ఈ విషయం వెలుగులోకి వచ్చింది. సో ఇక వైసీపీ రోజు రోజుకి డిఫెన్స్లో పడిపోతానే ఉంది. డిఫెన్స్లో పడిపోతుందంటే వాళ్ళు చేసిన చర్యలు బయటకు వస్తున్నాయి. సరే విజయసాయిరెడ్డి గారికి సంబంధించిన అంశం అంటారా, అది అధికారంలో ఉండగా జరిగిందేమో. ఇది చూస్తేనేమో మొన్న మొన్నే జరిగింది కదా. అసలు అధికారంలో లేనప్పుడు ఇటువంటి వాటికి ఏ విధంగా వాళ్ళు ధైర్యం చూపించి వెళ్తున్నారంటారు? సో మామూలుగా మసాజ్ సెంటర్కి వెళ్తే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, పారిపోవాల్సిన అవసరం అంతకంటే ఉండదు. సో ఈ విధంగా అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయంటే దీనిని బట్టి ఏమైనా అర్థం చేసుకోవాలి? ఖచ్చితంగా అక్కడ తప్పు జరిగినట్లుగానే భావించవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఈ క్రమంలో ఇక్కడ వైసీపీ నాయకులకి మరి ఏంటి ఏం సమాధానం చెబుతారు? ఖచ్చితంగా ఇక్కడ అధికార పార్టీ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, సరైన చర్యలు చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడనే కాదు ఎక్కడనే కాదు, ఏ అంశం తీసుకున్నా ఎక్కడ చూసుకున్నా కానీ ఇట్లాంటి ఘోరాలు జరుగుతూనే ఉన్నాయి. దాని వెనకాల ఎవరో ఒకరు వైసీపీ నేతలు ఉంటూనే ఉంటున్నారు. సో అవే వెలుగులోకి వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా దీనిపైన చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అయితే ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం ఎంత సీరియస్గా దీనిపైన చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు అతను తప్పించుకున్నాడు అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు కాబట్టి తప్పించుకున్నవాడిని పట్టుకోవాలంటే పెద్ద విషయమేం కాదు కదా. సో మరి పట్టుకుంటారా లేదా, ఆ వీర విధేయత ఇంకా ఎంతకాలం కొనసాగిస్తారో తెలియాలి అంటే ఇక్కడ ఇతను ఈ pratap reddy అనే వ్యక్తిని పట్టుకుంటారా, పట్టుకున్న తర్వాత కేసు ఫైల్ చేస్తారా లేదా అనేది వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అర్ధనగ్నంగా మసాజ్ సెంటర్లో దొరికిన వైసీపీ నేత అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.